అందరికీ నమస్కారం. నా పేరు తీట్ల రవికుమారు, బహుజన్ సమాజ్ పార్టీ కడప జిల్లా కార్యదర్శిని మరియు ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ నేనే. మరి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఉద్దేశం ఏంటంటే, నేను సోమవారం లక్ష్మీ నరసింహంలో జరిగినటువంటి ఒక తతంగం గురించి ఎంఆర్ఓ గారికి గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ గ్రీవెన్స్ యొక్క సారాంశం ఏంటంటే, లక్ష్మీ నర్సింగ్ హోంలో సిబ్బంది కొంతమంది లింగ నిర్ధారణ పరీక్షలు చేపిస్తామని ప్రజల దగ్గర నుంచి దాదాపు పదిహేను వేల డబ్బులు తీసుకొని వాళ్ళను కర్నూలు పంపించి, కర్నూలులో వాళ్ళ భర్త వస్తే భర్తను బస్టాండ్లో వదిలేసి కేవలం ప్రెగ్నెంట్ మాత్రమే ఆటోలో తీసుకెళ్ళి, ఆటోలో తీసుకెళ్ళిన ఆడ మనిషిని ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ స్కానింగ్ చేపించి అక్కడ లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతాయని నా దగ్గర కొంతమంది బాధితులు రావడం జరిగింది. ఆ బాధితులు మేము కూడా కొన్ని రోజుల కిందట లక్ష్మీ నరసింహం వెళ్ళి మేము మాట్లాడడం జరిగింది. అప్పుడు బాధితులు కూడా రావడం జరిగింది. తర్వాత అధికారులు దాన్ని నిర్లక్ష్యం చేయడం వలన నేను గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు deputy D M H O madam Geetha madam గారు అలాగే వాళ్ళ యొక్క సిబ్బంది హాస్పిటల్లో విచారణ చేయడం జరిగింది. మరి ఆ యొక్క విచారణలో భాగంగా ఈరోజు గీతా మేడం గారు మీడియా ఒక సమావేశం ఏర్పాటు చేసి అందులో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా నేను కొన్ని విషయాలు మేడం గారిని అడుగుతా ఉన్నా. మేడం, తొమ్మిది సంవత్సరాలు అదే హాస్పిటల్లో పనిచేసిన ఒక నర్సు ఆ యొక్క డాక్టర్ గారు తెలియకుండా లింగ నిర్ధారణ పరీక్షలు ఏ విధంగా చేయించగలదు? ఒకటి. ఇంకొకటి, ఆ నర్సు గారు మీ ముందు ఏడుస్తా చెప్తా ఉన్నారు, మేడం నేను ఒక్కదాన్నే చేశాను, డాక్టర్ సంబంధం లేదు, అవును క్షమించండి మేడం అని మీ ముందు వచ్చి డాక్టర్ నర్సు గారు మీ ముందు వాపడం జరిగింది. మూడవది, మరి బాధితులు నేను మీ యొక్క హాస్పిటల్కి వస్తే బాధితులు మీరు ఎందుకు బెదిరించినారు? డాక్టర్ గారు చెప్తున్నా డాక్టర్ గారు చెప్తున్నా బాధితులను మమ్మల్ని మీరు ఎందుకు బెదిరించినారు? ఇంకొకటి, సరే ఆ రోజు జరిగిపోయింది, ఈరోజు కమిటీ విచారణ రావడం జరిగింది. మరి ఈరోజు నేను బయట ఉంటే డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారు నాకు ఫోన్ చేసి, మీడియా వాళ్ళందరూ వచ్చారు, హాస్పిటల్ విచారణ కోసం వచ్చాము, రవి గారు మీరంటే మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత డాక్టర్ గారు డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారి సమక్షంలోనే కవిత మేడం గారు నా మీద కేసు పెడతాను బెదిరించడం జరిగింది. మరి డిప్యూటీ డిఎంహెచ్ఓ నవ్వుతా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సబబు నేను అడుగుతా ఉన్నా. సరే, ఏది ఏమైనా సరే ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ కోరుకునే ఉద్దేశం ఒకటే, ఈ యొక్క సమాజంలో గర్భంలో ఉన్న ఉన్నటువంటి బిడ్డ ఆడబిడ్డ అని తెలిస్తే వాళ్ళకి అబార్షన్ చేయడం, వాళ్ళని చంపడం జరుగుతూ ఉంది. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని మా యొక్క బహుజన్ సమాజ్ పార్టీ యొక్క భావన. మరి ఈ యొక్క కోణంలోనే ఈ యొక్క విషయం మా దృష్టికి రావడంతోనే వెంటనే రియాక్ట్ అవ్వడము, కంప్లైంట్ పెట్టడం జరిగింది. బట్ ఇప్పుడు మేము కోరుకునే బహుజన్ సమాజ్ పార్టీ కోరుకునేది ఒకటే, ఇంకొకసారి కూడా ఎప్పుడు కూడా భవిష్యత్తులో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని మా యొక్క భావన ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం గారు, డాక్టర్ గారి యొక్క ప్రమేయం లేదని ఏ విధంగా మీరు చెప్పగలరు? నేను అడుగుతాను ఈరోజు ఈ విషయంలో మేము ఈరోజు తీర్మానం చేస్తా ఉన్నాను. బహుజన్ సమాజ్ పార్టీ ఏకపక్షం చెప్తా ఉంది, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల మీద ఉపేక్షించేది లేదు, ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్తాము, నుంచి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం అలాగే డిఎంహెచ్ఓ గారిని కోరుతా ఉన్నాను. జై భీమ్.